మన గురువుగారైన Brahmarshi Subhash Patri గారికి ఒకసారి గట్టిగా క్లాప్స్ కొడతామండి. మన గురువుగారి లక్ష్యం ఏంటి? ధ్యాన జగత్తు, మరి శాకాహార జగత్తు, పిరమిడ్ జగత్తు, ఇంకా నాలుగోదే పిరమిడ్ పార్టీ. మరి ఆయనకు నాలుగు ఉండాలండి. మరి చక్కగా మనం 2009 నుంచి ఈ పార్టీని స్థాపించుకున్నాము. మరి కంచి రఘురాము గారు ఎంతో కృషి చేసి, మాధవి మేడం సార్ ఎన్నో చెప్పేవాళ్ళు అనమాట. ఎంత ఢిల్లీకి వెళ్ళి వాళ్ళు ఎన్ని కృషి చేశారు, మేము ఎప్పుడైనా వింటూ ఉండేవాళ్ళం సార్తో వెళ్తూ. ఎంత కృషి చేశారంటే నిజంగా ఈ టీంకి ఒక్కసారి గట్టిగా కంచి రఘురాము గారికి, మాధవి మేడం లేడీస్ అయినా ఆవిడ ఎట్లా చేసిందంటే నిజంగా నేను చాలాసార్లు చాలామందితో విన్నానండి, డేర్ అండ్ డాష్గా. ఎందుకంటే ఒక సత్యం కోసం పోరాడాలి. ఝాన్సీ లక్ష్మి పోరాడింది, ఎంతోమంది మహిళలు మరి ఎంతోమంది ఈ దేశం కోసం పోరాడారు. మనం కూడా ఈ పిఎస్ఎస్ఎం మూమెంట్ ముందుకెళ్ళాలంటే ప్రతి ఒక్కరూ పోరాడాల్సిందే. సార్ చెప్పాను నేను, సార్ ప్రొద్దుటూరులో ఎంపీగా పోటీ చేశాను, ఎమ్మెల్యేగా, మళ్ళీ చిత్తూరు డిస్టిక్లో మరి అక్కడ ఎంపీగా పోటీ చేశాను. ఎంపీగా ఉండమంటే సార్ నేను చదివింది 10th class అంటే మరి ఆయన మన్మోహన్ సింగ్ మరి ఆయన మాంసాహారి, ఆయన కన్నా నువ్వు గొప్ప అన్నాడు. ఒక మాంసాహారికి అర్హత లేదు. ఎవరికి అర్హత అంటే ఒక శాకాహారులకే ఈ అర్హత అండి. మరి అందుకు అందరూ శాకాహారులే మరి పిరమిడ్ పార్టీకి అర్హులు. మరి ప్రతి ఒక్కరూ ఆత్మజ్ఞానులే ఈ పిరమిడ్ పార్టీకి అర్హులు. అందరూ ఈ పార్టీకి సపోర్ట్ చేయాల్సిందిగా పేరు పేరున అందరినీ కోరుకుంటున్నాం. Thank you madam.